మార్కులు, ర్యాంకులు, ప్యాకేజీలు, విదేశీ అవకాశాలకే పరిమితం కాకుండా సమాజానికి సేవ చేసే ఉత్తమ పౌరులను తీర్చిదిద్దడమే విద్య లక్ష్యమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. మానేరు విద్యా సంస్థల 40వ వార్షికోత్సవ వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఏఐ అండ్ కానిక్ ఎక్స్పోను మంత్రి బండి సంజయ్ అధికారికంగా ప్రారంభించారు. విద్యార్థులు రూపొందించిన శాస్త్రీయ సాంకేతిక ప్రదర్శనలు ప్రశంసనీయమని పేర్కొన్నారు. విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొని వారి ఆలోచనలను, ఆశయాలను ఆసక్తిగా విన్నారు. విద్య అనేది ఉద్యోగం కోసమే కాదు, జీవన విలువలు, క్రమశిక్షణ, బాధ్యతాయుతమైన పౌరసత్వాన్ని పెంపొందిస్తాయని తెలిపారు. 10th class తర్వాత భవిష్యత్తుపై అవగాహన, భద్రత అవసరమని, ఇటీవల కాలంలో జరిగిన ప్రమాదాల నేపథ్యంలో విద్యార్థినులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ వేడుకల్లో మానేరు సావనీర్లు మంత్రి ఆవిష్కరించారు. అనంతరం విద్య, సైన్స్, సాంస్కృతిక రంగాల్లో విశేష సేవలు చేసిన నిపుణులను ఘనంగా సత్కరించారు.
చాలా అదృష్టం ఉంది. From on stage we are honored to witness our managing director Kadari Krishna Reddy garu.
Welcome our ex mayor Sunil Rao నమ్ముకొని తన కర్మని సాధారణ వ్యక్తి.
మానేరు నడి ఒడ్డున, నడిబొడ్డున, మానేరు నది ఒడ్డున ఇవాళ మానేరు విద్యా సంస్థలను ఏర్పాటు చేసి 40 సంవత్సరాలు అనేక కష్టాలు, అనేక ఇబ్బందులు, అనేక సవాలు అన్నిటినీ ఎదుర్కొని ఈ పోటీ ప్రపంచంలో విద్యా వ్యవస్థ విషయంలో ఒక మార్పు తీసుకురావాలి, మంచి విద్యార్థులను సమాజానికి అందించాలి, సంస్కారబద్ధమైన విద్యను అందించాలి, వ్యాపార దృక్పథంతో కాకుండా ఒక మంచి ఆలోచనతో విద్యను అందించాలని చెప్పి ఆ విద్యార్థులను దేశానికి అందించాలని ఒక మంచి లక్ష్యంతో, ఒక ఆశయంతో వాళ్ళ అనేక కష్టాలను ఎదుర్కొని ఇవాళ అనంతరెడ్డి గారి నేతృత్వంలో ఇవాళ ఈ మానేరు విద్యా సంస్థలు 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో వారికి వారి సిబ్బందికి ఇన్ని సంవత్సరాలుగా చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు. ఇవాళ అన్ని చూసిన తర్వాత, ఈ సైన్స్ ఎక్స్పో ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది, అంటే నరేంద్ర మోడీ గారు ఒక సంకల్పం తీసుకొని ఈ దేశాన్ని పాలిస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుంచి నషాముక్త భారత్తో పాటు మహిళా శక్తిని ప్రపంచానికి ఆపరేషన్ సింధూర్ ద్వారా చాటడమే కాకుండా ఇలా మహిళలకు సమాజంలో సరైన గౌరవం ఇవ్వాలని చెప్పి 33% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కూడా సంకల్పం తీసుకున్నారు. కాబట్టి ఈ మూడు అంశాలు చూస్తే నిజంగా నరేంద్ర మోడీ గారి ఆశయాల విషయంలో ప్రజలను చైతన్యవంతపరచాలి.